Kurnool జిల్లా కోసిగి మండల కేంద్రంలో శ్రీ మారెమ్మదేవి దేవరోత్సవాలు గ్రామస్తులు ఘనంగా నిర్వహించారు. మంగళవారం రాత్రి నుండి పూర్ణ కుంభాలతో ప్రారంభమైన దేవర ఉత్సవాలు చుట్టుపక్కల గ్రామాల ప్రజలను సహితం కోసిగికి వాలిపోయేలా చేశాయి. ఈ దేవర ఉత్సవాలకు రాజకీయ నాయకులు సైతం ముఖ్య అతిథులుగా పాల్గొని అమ్మవారి దర్శనం చేసుకుని కార్యకర్తలతో, మండల స్థాయి నాయకులతో ఉత్సాహం నింపారు. అధికార తెలుగుదేశం పార్టీ నుంచి టీడీపీ మంత్రాలయ నియోజకవర్గం ఇన్ఛార్జి రాఘవేంద్రరెడ్డి సహోదరుడు రామకృష్ణారెడ్డి టీడీపీ సహచర సహచరుల ఆహ్వానం మేరకు కోసిగి గ్రామానికి విచ్చేసి మండల నాయకులతో, కార్యకర్తలతో కలిసి అమ్మవారి దర్శనం చేసుకున్నారు. మరోవైపు తెలుగుదేశం కర్నూలు జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి సహోదరుడైన శ్రీనివాసరెడ్డి తన అనుచరులతో, కార్యకర్తలతో కలిసి అమ్మవారిని దర్శించుకుని మొక్కులు తెచ్చుకున్నారు. మరియు వైసీపీ పార్టీ నాయకులైన మంత్రాలయ నియోజకవర్గం ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి సహోదరుని తనయుడు ప్రదీప్ రెడ్డి, మండల వ్యవసాయ సలహా సలహాధ్యక్షుడు మురళీమోహన్ రెడ్డి, మండలంలోని వైసీపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి అమ్మవారిని దర్శించుకుని మొక్కులు తెచ్చుకున్నారు. ఇరు పార్టీల నాయకులు, కార్యకర్తలు విచ్చేసిన దేవర మహోత్సవాల్లో ఎటువంటి ఆటంకం జరగకుండా ఎమ్మిగనూరు డీఎస్పీ ఆదేశాల మేరకు కోసిగి ఎస్ఐ చంద్రమోహన్ మరియు సిఐ మంజునాథ్లు వంద మంది కానిస్టేబుళ్లు, ఐదు మంది ఎస్ఐలు, ఇద్దరు సీఐలతో బలమైన బందోబస్తు ఏర్పాటు చేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకున్నారు.